తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
ఆరు వేల మందికి బో పెట్టిండు, ఆరు వేల మందితో మాట్లాడిండు. సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా గౌరవం పెరిగింది, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే ఇలా భోజనం పెట్టిండు, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా సర్పంచ్ల పాత బిల్లులు క్లియర్ అయిపోతున్నాయి, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా అప్పులకు పరిష్కారం దొరికిందని చెప్పి భావించిన వాళ్ళు మనం మీరు అనుకున్నారు వాళ్ళే వాళ్ళ కండువలు కప్పుకొని మీరు ఓటేస్తారని చెప్పి అనుకున్నారు. వాళ్ళ కండువలు కప్పుకొని వాళ్ళ పార్టీలో ఉండి మీకు ఓటేస్తారని చెప్పి మీరు అనుకున్నారు. కానీ ఒక్కటి మర్చిపోయింది మీరు, కొన్ని వందల మంది మఫ్టీలో ఉన్నటువంటి కొన్ని వందల మంది మఫ్టీలో ఉన్న ఇంటెలిజెన్స్ పోలీసులు ఆ నాయకుల ఫోన్ల మీద నిఘా పెట్టిన విషయం మీకు తెలు మీరు అర్థం కాలే. మీ ఫోన్ల మీద నిఘా పెడతాం అనుకున్నారు, వాళ్ళ ఫోన్ల మీద కూడా నిఘా పెట్టిండ్రు, వాళ్ళ ఇళ్ళ మీద నిఘా పెట్టిండ్రు. వీళ్ళు ఎవరి ఫోన్ ఎత్తుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, బయటికి పోయి ఆయన గుర్తు చెప్తున్నారా ఈటల రాజేందర్ పాడుతున్నారా అని చెప్పేటి నిఘా పెట్టిండు ఆయన. ఇవాళ వాళ్ళందరూ లక్ష రూపాయలుగానే ఈ కోపం పోయింది, వాళ్ళటే అయిండ్రు. ఇవాళ మరకొక్కు గ్రామంలో కుర్మ ప్రజా ప్రజానికానికి మీకు ఇది ఇస్తామనగానే వాళ్ళ కోపం చల్లారింది. నేను అలా ఏం చెప్పినో, నా వల్ల మీకు గౌరవం పెరుగుతుంది, నా వల్ల మీకు అప్పులు అప్పులు పోతాయి, నా వల్ల మీకు బాధలు తప్పుతాయి. కానీ మరి ఆ పని చేసే దానికి కారణమైనటువంటి ఈటలను మాత్రం మర్చిపోతే ఆగమైపోతామని చెప్పిన నేను. ఇవాళ ఏం జరిగిందో నాకంటే ఎక్కువ మీకు ఎరక. నిన్ననో మొన్న నిన్న ఒక బూత్ చూస్తున్నా నేను, ఆ వర్గల్ మండలం అనుకుంటా, ఆ ఊర్లో పన్నెండు ఓట్లే వచ్చినాయి, ఆ ఊర్లో పన్నెండు ఓట్లే వచ్చినాయి. మాదారం జనరల్గా అనుకుంటాం మాకు ఎక్కువ పరిచయం ఉన్నటువంటి మండలాలు ములుగు అండ్ వరగల్, కానీ మరకొక కూడా జయదేవ్పూర్ అంటే కొంచెం దూరం, మాకు పెద్ద పరిచయం లేదు, కానీ ఇటు ఎక్కువ పరిచయం ఉంటుంది. అంటే కకావికలమైపోయింది, కకావికలమైపోయింది. నేను చెప్పిన రెండు రోజుల ముందో మూడు రోజుల ముందో విరుచుగా పడతారు, మొత్తం ఆగం చేస్తారు అనుకున్నాం. నేను ఏవి చెప్పినో అవి తూచా తప్పకుండా అమలైనవి, గుర్తుపెట్టుకోండి. నేను మొదలు నామినేషన్ కోసం వచ్చినప్పుడు మేమేదో ఐదు వేల మందో పదివేల మందో వస్తారు అనుకున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా బండ్లు ఎక్కనీయలే, ఆ రోజు కూడా డబ్బులు ఇచ్చి పోవద్దని చెప్పి నియంత్రించారు. కానీ పదివేల మంది రాలే, ముప్పై వేల మంది కట్టలు తెచ్చుకొని వచ్చారు. ఆ కట్టలు తెచ్చుకొని వచ్చినటువంటి ప్రజల చైతన్యాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనని అట్టి పెట్టగలిగే, దాన్ని కాపాడుకోగలిగే, దాన్ని ఓట్ల రూపంలో మలుచుకోగలిగే నాయకత్వం ఉండి ఉంటే అది సఫలమయ్యేది. నాయకులు అనే వాళ్ళు ఇంటింటికి పోయి, ఇగో నీకు వచ్చింది ఈ లిక్కర్ సీసా ఎందుకు వచ్చింది, సర్పంచ్ గారు నీకు వచ్చిన బిల్లు ఎవరి ద్వారా వచ్చింది, ఎంపీటీసీ గారు నీకు ఎందుకు ఎట్లా గౌరవం వచ్చింది, ఆరణ్య కాలంలో నీకు లక్ష రూపాయల స్కీమ్ ఎంత ఎట్లొచ్చింది, ఇవన్నీ చెప్పగలిగినటువంటి పరిస్థితి ఉండాల్సి ఉండే. కానీ మీకు అన్నిటికంటే ఏంటంటే రేపు మళ్ళీ ఈయనే ముఖ్యమంత్రి అవుతాడు, etela ఉండడు, అక్కడికి పోతున్నాడు చెడు ప్రచారం, అక్కడనేమో ఇక్కడికి పోతున్నారు, ఇక్కడనేమో అక్కడికి పోతున్నారు. ఇట్లా వీళ్ళు ఎటు కాకుండా రెండు సైడ్ రాముల కథ అంటారు చూసినావా. ఇవాళ నాకు తెలిసి నా జీవితంలో ఎప్పుడు విద్యార్థి దశ పనిచేయాలి ఇప్పటిదాకా ఓడిపోలే. విద్యార్థి దశ పనిచేయాలి కూడా నేను విద్యార్థి ఎన్నికల్లో కూడా గెలిచి ఉన్నాను, ఎప్పుడు ఓడిపోలే. కానీ ఇవాళ ఇక్కడ జరిగినటువంటి ఈ పరిణామం సరే ఓడిపోయిననే దానికంటే కూడా కసి పెరిగింది, నాకు కసి పెరిగింది. నాలాంటి వాడు ఒక నియోజకవర్గానికో ఒక కులానికో ఒక వర్గానికో పనిచేసేవాడు కాదు. నాలాంటి వాడు తెలంగాణ రాష్ట్ర మంత్రులుగా మంత్రిగా మేము ఏ పాత్ర పోషించో మీకు తెలుసు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దుర్మార్గాలకు చరమగీతం పాడేటువంటి పరిస్థితులలో నాలాంటి వాడి నాయకత్వం వహించాలని చెప్పి కోరుకుంటాను నేను.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.